విద్యుత్ ఉత్పత్తిలో ఆధునికత, విద్యార్థులకు ప్రత్యేక శిక్షణ. జవహర్లాల్ నెహ్రూ టెక్నలాజికల్ యూనివర్సిటీ ప్రస్తుతం సౌర, పవన విద్యుత్ల ప్రాధాన్యత రోజురోజుకు పెరుగుతోంది. భవిష్యత్తులో కూడా ఇవే కీలకమైన శక్తి వనరులుగా మారతాయని నిపుణులు భావిస్తున్నారు. ఈ క్రమంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు సంప్రదాయేతర ఇంధన వనరుల వినియోగాన్ని ప్రోత్సహిస్తున్నాయి. ఇందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం పీఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన అనే పథకాన్ని రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తోంది. దేశవ్యాప్తంగా సౌరవిద్యుత్తు పరిశ్రమను అభివృద్ధి చేయడంతోపాటు గృహాలకు ఉచిత విద్యుత్తు అందించడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం. అధికారులు తెలిపిన వివరాల ప్రకారం భవిష్యత్తులో ప్రతి గ్రామంలోనూ సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలు ఏర్పాటు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇళ్లపై సౌర ఫలకాలను ఏర్పాటు చేసుకునే అవకాశం కూడా కల్పిస్తున్నారు. ఈ నేపథ్యంలో సాంకేతిక నైపుణ్యం ఉన్న యువతకు విస్తృతమైన ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించనున్నాయి. ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలలో తుది సంవత్సరం చదువుతున్న నూట యాభై మంది విద్యార్థులకు ఉచితంగా సౌర విద్యుత్ ఉత్పత్తిపై శిక్షణ ఇచ్చారు. సౌర ఫలకాల ఏర్పాటు, విద్యుత్ ఉత్పత్తి విధానాన్ని వారికి క్షేత్రస్థాయిలో ప్రత్యక్షంగా నేర్పించారు. Electrical and electronics engineering, D E, mechanical engineering, D M E, automobile engineering, D E విభాగాల్లో డిప్లొమా చదువుతున్న విద్యార్థులు ఈ శిక్షణలో పాల్గొన్నారు. ఈ శిక్షణను కేంద్ర ప్రభుత్వ సహకారంతో National Institute of Entrepreneurship and Small Business Development, కేంద్ర కౌశల్యాభివృద్ధి మంత్రిత్వ శాఖ సంయుక్తంగా నిర్వహించాయి. ఈ కార్యక్రమంలో ఎన్ఏఎస్బీడీ తెలంగాణ ప్రతినిధి యామిని జైస్వాల్, ఒడిశాకు చెందిన ప్రభాకర్ బహుగుణ, రాష్ట్ర సమన్వయకర్త ప్రకాష్ చంద్ర విద్యార్థులకు మార్గనిర్దేశం చేశారు. విద్యార్థులు సొంతంగా సౌర విద్యుత్తు పరిశ్రమలను స్థాపించుకునేలా ఈ శిక్షణను రూపొందించారు. డిప్లొమా విద్యార్థులు స్వయం ఉపాధి పొందేలా మార్గదర్శనం అందించారు. సౌర విద్యుత్ ఉత్పత్తి కేంద్రాలను స్థాపించాలనుకునేవారు ఎవరిని సంప్రదించాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలను కూడా వివరించారు. ఈ శిక్షణ ద్వారా విద్యార్థుల్లో సౌర విద్యుత్ ఉత్పత్తిపై నైపుణ్యం పెరిగింది. భవిష్యత్తులో ఎలాంటి సమస్యలు వచ్చినా మరమ్మతులు చేయడంలో వారికి సులభం అవుతుందని భావిస్తున్నారు. ఈ శిక్షణతో విద్యార్థులకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని పాలిటెక్నిక్ కళాశాల ఈఈ విభాగాధిపతి రామకృష్ణారెడ్డి వెల్లడించారు.